అతను పేరుకే పోలీస్, కట్ చేస్తే కట్నం కోసం భార్యను వేధించుకుని తింటాడు. గడప దాటకుండా ఆ ఇల్లాల్ని ఇంటికే పరిమితం చేసేస్తాడు. కనీసం కన్నవాళ్లతో కూడా మాట్లాడనివ్వడు. సింపుల్ గా చెప్పాలంటే కట్నం కోసం అర్రులు చాచే రకమన్నమాట. ఇదేంటి బాబు, ఇదేం పద్ధతి అన్న పాపానికి అత్తింటి కుటుంబానికి కాకి మార్కంటే ఏంటో చూపించాడు. ఇంతకీ ఎవరా పోలీస్?
గొడవ ముదిరింది, కొట్లాటకు దారితీసింది, ఓ వర్గం మొత్తాన్ని ఆసుపత్రి పాలు చేసింది. అయితే ఇదంతా చేసింది ఓ పోలీస్, అది కూడా కట్నం చదివింపులెక్కడా అని. ఇంతకీ ఎవరా కక్కుర్తి ఖాకి? డీటెయిల్స్ లోకి వెళ్తే కట్న కానుకల కోసం అర్రలు చాస్తోంది ఇతనే. పేరు ప్రవీణ్. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఆర్ఎస్ఐగా పనిచేస్తున్నాడు. ప్రాపర్ మాత్రం ఎన్టీఆర్ జిల్లా వేదాద్రి. మధిరకు చెందిన రాజ్యలక్ష్మితో గతేడాది వివాహమైంది. పెళ్లి సమయంలో పది లక్షల నగదు, మరో పది లక్షల గోల్డ్తో పాటు మూడెకరాల పొలం రాసిస్తామని రాజ్యలక్ష్మి తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. కాకపోతే ఆ మూడెకరాల పొలం రాసిచ్చే విషయంలో గొడవలు జరుగుతున్నాయి. రాజ్యలక్ష్మి పేరు మీద భూమి రాసిస్తామని ఆమె పేరెంట్స్ అంటున్నారు. కానీ అందుకు ప్రవీణ్ అంగీకరించడం లేదట. ఆయన తండ్రి పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయించాలని పట్టుబడుతున్నాడట. ఇదే విషయంలో ఇరు కుటుంబాల మధ్య రాద్ధాంతం నడుస్తోంది. తన పంతం నెగ్గించుకునేందుకు రాజ్యలక్ష్మిని సాధిస్తున్నాడట ప్రవీణ్. ఇంట్లో వాళ్లతో ఎలాంటి కాంటాక్ట్ లేకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని రాజ్యలక్ష్మి ఆవేదన వ్యక్తం చేస్తోంది.
ఇలా అప్పుడే వచ్చి కూర్చున్నారు, ఒకరు మాట్లాడుతున్నారు అంతే.
హ్మ్.
వెంటనే మా హస్బెండ్ వాయిస్ రేజ్ చేసి మా అత్తయ్య వీళ్ళిద్దరు రేజ్ చేసి మా మమ్మీ మీదకి వచ్చారు.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి మా మరిది మొత్తం కలిపి మా మమ్మీ మీదకి అటాక్ చేయడానికి వచ్చినప్పుడు మేము ఆపడానికి వెళ్తే మొత్తాన్ని అసలు చుట్టూ డోర్లు వేసి మా మమ్మీ తగిలే మా మమ్మీని, మా అన్నయ్యని, మా డాడీని ఇక్కడ రాళ్ళు రాళ్ళతో కొట్టారు.
హ్మ్. మీ మమ్మీకి దెబ్బలు తగిలాయా? హ్మ్. హ్మ్.
సమస్యను పరిష్కరించుకునేందుకు చిలకల్లు పాల కేంద్రంలో పెద్దల సమక్షంలో పంచాయతీ జరిగింది. ఆ సమయంలో ప్రవీణ్ రెచ్చిపోయాడు. అడిగింది వెంటనే ఇస్తే సరి, లేదంటే బాగోదని వాగ్వాదానికి దిగాడు. అలా ఎలా కుదురుతుందన్న పాపానికి తమ కుటుంబ సభ్యులందరిపై దాడి చేశాడంటోంది రాజ్యలక్ష్మి.
టెన్ ల్యాక్స్ క్యాష్ ఇచ్చాం, టెన్ ల్యాక్స్ గోల్డ్ ఇచ్చాం, త్రీ ఎకర్స్ ల్యాండ్, ఇంకా డబుల్ బెడ్రూమ్ ఒక ఫ్లాట్ ఇస్తా అన్నాం. సో ఆ రిజిస్ట్రేషన్స్ ఏదైతే చేయలేదో అని మెంటల్ టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ నుంచి బాగా మెంటల్ టార్చర్, నా నా నన్ను, నా పేరెంట్స్ని, అందరినీ నా పేరు మీద అన్నట్లు కూడా అనట్లేదు. అంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏదో అమ్మేసుకొని డెవలప్ చేసేస్తారంట.
హ్మ్.
చెప్ప అంటే మెంటల్ టార్చర్ అంటే ఊరికి ఫోన్స్ కంటిన్యూస్గా వీళ్ళకి ఫోన్స్ చేయడం, ఎప్పుడు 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 అని అనడం, నన్ను కంప్లీట్గా వీళ్ళతో కమ్యూనికేషన్ లేకుండా చేయడం.
హ్మ్.
లాస్ట్ వన్ మంత్ మా పేరెంట్స్ నన్ను చూడడానికి వచ్చారని చెప్పేసి నన్ను ఇంట్లో పంపించేశాడు. పంపించేసి వన్ వన్ మంత్ నుండి నన్ను బ్లాక్ చేసి అసలు కమ్యూనికేషనే లేదు నాకు మా హస్బెండ్తో.
ప్రవీణ్ ఇష్టం వచ్చినట్టు దాడి చేయడంతో ఏడుగురికి గాయాలయ్యాయి. అయితే సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్ కు చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. గాయపడ్డ వాళ్లను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నిజానికి రాజ్యలక్ష్మి హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, ప్రవీణ్ పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడు. ఇద్దరి సంపాదనతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు. కానీ ప్రవీణ్ కట్నం కోసం ఆశపడి భార్య, ఆమె కుటుంబాన్ని వేధించడంపై స్థానికంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయితే వెంటనే అతనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.